ఆదివారం పౌర్ణమి, దానికి తోడు చంద్రగ్రహణం. వంద ఏళ్ల తర్వాత వస్తున్న చంద్రగ్రహణం ఇదనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు ఏమి చేసినా చేయకపోయినా ఈ ఒక్క మాట అనండి చాలు, అపర కోటీశ్వరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు చాలా మటుకు పూజలు పరిహారాలు అవి ఇవి చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఆదివారం పౌర్ణమి అంటేనే అద్భుతమని చెప్పుకోవచ్చు, దానికి తోడు చంద్రగ్రహణం కూడా. కాబట్టి ఈ మూడు కలిసి వచ్చిన రోజు కాబట్టి మీరు ఈ రకమైన పరిహారాలు చేసుకుంటే మీకు అత్యంత అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే ఇక్కడ చాలామందికి ఏమిటంటే ఈ పరిహారాలు చేసుకోవటానికి కుదురుతుంది, కుదరదు. అలాంటప్పుడు మీరు ఏ పరిహారాలు చేసినా చేయకపోయినా రేపు ఆదివారం పౌర్ణమి చంద్రగ్రహణం రోజు అన్నమాట. ఈ ఒక్క మాట అనుకోండి చాలు, మీరు అపర కోటేశ్వరులు అవుతారని కూడా చెప్పవచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలంటేనండి, రేపు ఆదివారం పౌర్ణమి చంద్రగ్రహణం రోజు సాధారణమైన రోజు కాదనే చెప్పవచ్చు. ఆకాశంలో చంద్రుడు సంపూర్ణ ప్రకాశంతో మెరిసే క్షణాల్లో గ్రహణ ప్రభావం కలిసినప్పుడు ఒక అద్భుతమైన శక్తి ఉత్పన్నమవుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ సమయంలో మనం చెప్పే ఒక్క మాట, ఒక్క వాక్యం, ఒక ఆలోచన కూడా విశ్వం విని తక్షణమే ప్రతిస్పందిస్తుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇప్పటి వరకు మీరు ఎన్నో పూజలు చేసి ఉంటారు, ఎన్నో పరిహారాలు చేసి ఉండొచ్చు. కానీ రేపటి ఆదివారం పౌర్ణమి చంద్రగ్రహణం రోజు మీరు చేసేదేమిటో చెయ్యకపోయినా కూడా ఈ ఒక్క మాట అనుకున్నారంటే చాలు, మీ అదృష్టం తలుపులు తెరుస్తుందని కూడా చెప్పవచ్చు. మీ కళ్ళ ముందే సంపద ప్రవాహం మొదలవుతుంది. నాలుగు వైపుల నుంచి ఒక పేదవాడు కోటీశ్వరుడు అవుతాడు, ఒక సాధారణ మనిషి అపర కోటీశ్వరుడు అవుతాడు అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ మాటను మీరు అనుకుంటే చాలు అని పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మన పూర్వీకులు ఎప్పటి నుంచో చెప్తున్నారు, పౌర్ణమి అంటే చంద్రుని పరాకాష్ట, చంద్రగ్రహణం అంటే దివ్యశక్తుల సమ్మేళనం. ఈ రెండు కలిసే రోజు చాలా అరుదుగా వస్తుంది, అది రేపే వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈ సమయంలో మనం చెప్పే ఒకే ఒక వాక్యం కేవలం మాట కాదండి, ఇది ఒక ఆజ్ఞ అవుతుందనే చెప్పాలి. ఆ ఆజ్ఞని ఈ విశ్వం అమలు చేస్తుంది. అందుకే ఈ ఒక్క మాట చెప్పటం వల్ల మీ జీవితంలో ధనం, అధికారం, విజయం, ఆరోగ్యం, శాంతి, కుటుంబ సంతోషం అన్నీ కలిసికట్టుగా మీ దగ్గరికి వచ్చేస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే రేపు ఏ పని చేసినా దానికి అత్యంత ఫలితం అయితే వచ్చి తీరుతుంది. అయితే చాలా మటుకు అందరూ రకరకాల పూజలని పరిహారాలని అలా ఉంటా చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటి వారు ఈ రేపు ఈ ఒక్క వాక్యాన్ని, మాటని మీరు అనుకున్నా చాలు, మీ ఇంట్లోకి ధనం అనేది దూసుకు వస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీ జీవితంలో ఇంకండి ధనానికి, అధికారానికి, విజయానికి, ఆరోగ్యానికి, శాంతికి, కుటుంబ సంతోషానికి ఇక దేనికి కొదువుండదనే చెప్పాలి. ఈ విధంగా మీరు పలికితే చాలు ఈ ఒక్క మాటని అని కూడా పండితులు అంటున్నారు.
మీరు ఏ పూజలు అవి చేయకపోయినా ఇక పర్వాలేదనే చెప్పాలి. చాలామంది అడుగుతారు, పూజలు చేయాలా, దీపం వెలిగించాలా, జపం చేయాలా అని. ఈరోజు అవసరం లేదు. రేపు ఆదివారం పౌర్ణమి చంద్రగ్రహణ సమయంలో మీరు ఈ ఒక్క మాట అన్నారంటే చాలండి, అదే మీ జీవితాన్ని మార్చేస్తుందని కూడా చెప్పవచ్చు. మీరు ఎక్కడ ఉన్నా, ఇంట్లో ఉన్నా, పనిలో ఉన్నా, రోడ్డు మీద ఉన్నా పర్వాలేదన్నమాట. ఈ మాట చంద్రగ్రహణ శక్తితో నేరుగా విశ్వానికి చేరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక చంద్రగ్రహణ సమయంలో మనసు స్థిరంగా ఉంటే మన ఆలోచన తరంగాలు విశ్వంలోకి వెళతాయన్నమాట. ఆ తరంగాలు మళ్ళీ సంపద రూపంలో మన దగ్గరికి వస్తాయి. అదే కారణం గ్రహణ సమయంలో చేసిన ఈ చిన్న ప్రయత్నమే పెద్ద ఫలితాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు రేపు ఈ ఒక్క మాట అనుకొని చూడండి, మీ జీవితంలో మిరాకిల్సే జరుగుతాయి. మీ లైఫ్ స్టైలే మారిపోతుంది. మీరు ఇదివరకు ఒకలాగున్నారు, రేపటి నుంచి లెక్క ఇంకొకలాగా ఉంటుంది మీ జీవితంలో అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన ఫలితాలైతే మీకు వచ్చి తీరుతాయని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రేపటి రోజు అనేది ఎంత ప్రత్యేకమైందో వంద సంవత్సరాల తర్వాత వస్తుంది. అలాంటి ఈ రోజు మీరు ఈ ఒక్క మాటని కనుక మనస్ఫూర్తిగా నమ్మకంగా అనుకున్నారే అనుకోండి, ఇక చూడండి అసలు మీరే చక్రం తిప్పుతారు ప్రతి పనిలో కూడా. అంతేకాదు, మీ మాటే శాసనం అవుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు మకుటం లేని మహారాజు అయి తీరుతారు. అపర కోటీశ్వరులు ఇక చెప్పే పనే లేదు, ఎవరు ఆపినా ఆగరు, అపర కోటీశ్వరులు అయి తీరుతారు అని కూడా చెప్పవచ్చు. రేపు ఉన్న రోజుకి అంత ప్రత్యేకత ఉంది. ఒక చిన్న మాట మీకు ఇన్ని అద్భుతమైన ఫలితాలనైతే ఇచ్చి తీరుతుందనే చెప్పాలి. ఒక్క మాట రేపటి రోజు మీరు తప్పనిసరిగా ఆ మాట అంటే చాలు, ఇక మీరు కోటీశ్వరులనే చెప్పాలి. మీ జీవితం మొత్తం అపర సంపదతో నిండిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక సాధారణ మాటలాగా అనిపించవచ్చు మీకు చెప్పేటప్పుడు, కానీ చంద్రగ్రహణ సమయంలో ఈ మాట అన్నప్పుడు అది వాస్తవం అవుతుంది. విశ్వం వెంటనే స్పందిస్తుంది. మీ ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోతాయి. అనుకోని చోట్ల నుంచి డబ్బు అనేది వచ్చి తీరుతుంది మీకు అన్నమాట. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. అలాగే మీరు బిజినెస్ చేసేవారైతే, ఉద్యోగం చేసేవారైతే, పెట్టుబడులు పెట్టుకుంటూ ఏమన్నా పనులు చేసేవారైతే అన్నీ కూడా అండి వాటిలలో మీకు లాభాలు అనేవి పెరుగుతాయి. బిజినెస్లో మీ బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. మీరు పెట్టుబడులు పెట్టిన దగ్గర మీరు పది రూపాయలు పెట్టుబడి పెడితే వెయ్యి రూపాయలు అవుతాయని కూడా చెప్పవచ్చు. అంత రెట్టింపు లాభాలైతే మీకు వచ్చి తీరుతాయి అని కూడా పండితులు అంటున్నారు. రేపు మీరు చేయాల్సిందల్లా ఏమీ లేదు, కేవలం ఈ ఒక్క మాట అనుకుంటే చాలన్నమాట. అంతేకాదు, ఇది చేయటం వల్ల మీకు ఎలా ఉంటుందంటేనండి, అప్పులు ఉన్నవారికి కొత్త మార్గం అయితే దొరుకుతుంది. మీ అప్పులన్నీ తీరిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటి వరకు ఎవరైతే అప్పుల బాధలో పడుతూ ఉండి బాగా విసిగిపోయి ఉన్నారో వారు అతి తేలిక అప్పులేని జీవితానికి వచ్చేస్తారు అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతమైన మార్గం అయితే మీకు దొరుకుతుంది. ఉద్యోగం లేని వారికి అవకాశాలు వస్తాయి. చాలామంది కాలేజీలలో పెద్ద పెద్ద ర్యాంకులు తెచ్చుకుంటారు. తీరా బయటకు వచ్చేసరికి ఉద్యోగం అనేది వారికి ఒక పట్టాన దొరకదు.
వారికంటే తక్కువ మార్కులు ఉన్న వారికి, వారికంటే అర్హత లేని వారికి, అసలు పనే తెలవని వారికి పెద్ద పెద్ద పోస్టులలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇదేంటి మాకెందుకు ఇట్లా అవుతుందని ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా రేపటి రోజు మీది అని కూడా చెప్పవచ్చు. ఈ ఒక్క మాట చాలు మిమ్మల్ని మీ జీవితంలో అందరినీ తోసేసుకొని రాకెట్ స్పీడ్తో మీరు అనుకున్న స్థానానికి వెళ్ళి కూర్చుంటారు అని కూడా చెప్పవచ్చు. అలాగే బిజినెస్ చేసేవారికి ఆశ్చర్యకరమైన లాభాలు అయితే వస్తాయి. అసలు ఏ తెలివి లేని వారు ఏంటండి ఈ బిజినెస్ పెట్టుకున్నారు, వారికి బాగానే వస్తున్నాయి, ఇన్ని తెలివితేటలు చూపిస్తున్నా మాకెందుకు బిజినెస్ నడవటం లేదని చాలామంది బాధపడుతూ చెప్తూ ఉంటారు. అలాంటి వారికి కూడా అండి రేపు ఈ ఒక్క మాట అనుకుంటే చాలు, మీరు ఆశ్చర్యకరమైన లాభాలు అయితే వస్తాయనే చెప్పాలి. అంతేకాదు, ఇప్పటి వరకు అండి ఎవరైతే అదృష్టం కోల్పోయినాం, ఇక ఇదివరకు రోజులలో అయితే మేము ఇలా ఉండేవాళ్ళం కాదండి, మా రోజులే వేరప్పట్లో చాలా అదృష్టం ఉండేది, అసలు ఏ పని చేసినా కలిసి వచ్చేది, మా జీవితమే బాగుండేది, మా లైఫ్ స్టైల్ చూసి ప్రతి ఒక్కరు కూడా జలసీగా ఫీల్ అయ్యేవారు, ఇప్పుడు ఏమిటో ఈ విధంగా తయారైందని చాలామంది అండి బాధపడుతూ ఉంటారు. ప్రతి ఒక్క మనిషికండి అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూనే ఉంటాయి, అవి సర్వసాధారణం. కాకపోతే మనం చేసే కొన్ని కొన్ని పనులతో మళ్ళీ మన పూర్వ వైభవాన్ని మనం తిరిగి తెచ్చుకోవచ్చు అనే చెప్పవచ్చు. అలాంటిదే రేపు వచ్చే ఈ గ్రహణం అనే చెప్పాలి. ఈ గ్రహణము, పౌర్ణమి, ఆదివారం ఈ మూడు కలిసి మీ జీవితాన్ని ఒక ఆనందమయంగా మారుస్తాయి. మీ అదృష్టాన్ని మీకు తిరిగి తీసుకువస్తుంది అనటంలో అతిశయోక్తి లేదు అని పండితులు అంటున్నారు. ఈ ఒక్క మాటని మీరు మనస్ఫూర్తిగా నమ్మకంగా అనుకుంటే చాలు, మిరాకిల్స్ని సృష్టించుకుంటారు మీ జీవితంలో అని కూడా చెప్పవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అండి రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా? ఈ మాట అనుకుంటే చాలండి, మీరు పోగొట్టుకున్న మీ అదృష్టం అనేది తిరిగి మీ దగ్గరికి వస్తుంది. మీకు ఉన్న దురదృష్టం అనేది మీ దరిదాపుల్లో లేకుండా బయటికి పారిపోతుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాదు, మీరు కోరుకున్న సంపద, కీర్తి, సుఖం ఒక్కొక్కటిగా చేరతాయని కూడా చెప్పవచ్చు. ఇదివరకు కాలంలో మాకు చాలామంది ఏదైనా పనులు అనుకుంటే వచ్చి చేసి పెట్టేవారండి. మేము చాలా సుఖంగా చేపించుకొని ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటో అసలు ఏ పని చేద్దామన్నా ఎవరు రావట్లేదు, మాకు హెల్ప్ కూడా, అసలు ఏ రకంగా అయిపోతుందో మాకు అర్థం కావట్లేదు అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఇది ఒక అద్భుతమనే చెప్పాలి. ఇక శాస్త్రపరమైన ఆధారాలు కూడా ఉన్నాయండి. మన శాస్త్రాలు చెప్తున్నాయి, యథా మనస తథా శక్తి, యథాశక్తిం తథా ఫలం. అంటే మన మనసులో ఉన్నదే శక్తిగా మారుతుంది, ఆ శక్తి ఫలితాన్ని ఇస్తుంది. రేపటి చంద్రగ్రహణం ఈ నియమాన్ని వంద రెట్లు పెంచుతుందని కూడా చెప్పవచ్చు. ఇది మిస్ అయితే జీవితంలో ప్రతిరోజు కొత్తగా ప్రయత్నించవచ్చు. కానీ ఆదివారం పౌర్ణమి చంద్రగ్రహణం మళ్ళీ వెంటనే రాదు. కాబట్టి రేపటి రోజుని అస్సలు వదులుకోకండి. ఒక్క మాట చెప్పటంతోనే మీ జీవితం అనేది మార్చేస్తుందని కూడా చెప్పాలి. కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోకండి ఎట్టి పరిస్థితుల్లో అని కూడా చెప్పవచ్చు.
అండి, మీరు చేసే వేరే పనులని మర్చిపోయినా పర్లేదు, కానీ చంద్రగ్రహణం సమయంలో ఈ మాటను మాత్రం తప్పకుండా చెప్పండి. అంతే, మీరు కోటీశ్వరులు అవ్వటాన్ని ఎవరు ఆపలేరు. మీ జీవితం అంతా కూడా అపర సంపాదనతో నిండిపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది మీకు తలుపులు మూసిన అదృష్టాన్ని తెరిచి మీరు ఊహించని స్థాయిలో కోటీశ్వరుడిగా మార్చేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ మంత్రం చెప్పగానేనండి, ఇప్పుడు చెప్పిన మాట ఒక మంత్రం లాంటిదన్నమాట. ఈ పదం మీరు చెప్పగానే మనసులో మార్పు అనేది వస్తుంది. ముందుగా ఉన్న భయం, టెన్షన్, ఏంటంటే మీ ఇరిటేషను, అనీజీనెస్ అన్నీ కరిగిపోతాయి. లోపల ఒక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. నేను కోటీశ్వరుణ్ణి అవుతాను అనే భావన మనసులో బలంగా స్థిరమవుతుంది అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇది మొదటి విజయ సంకేతం అని కూడా చెప్పవచ్చు. అలాగే మనసులో నుంచి వెళ్ళిన మంత్రధ్వని చంద్రగ్రహణ శక్తితో కలిసి విశ్వానికి చేరుతుంది. వెంటనే చుట్టూ ఉన్న పరిస్థితులు మారటం మొదలవుతాయి. చాలామంది చాలా కష్టపడుతూ ఉన్నా కూడా వారి చేతికి డబ్బులు అనేవి రాకుండా అనేక రకాల ఆటంకాలు అనేవి అయితే ఏర్పడుతూ ఉంటాయన్నమాట. అలాంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పవచ్చు. చుట్టూ ఉన్న పరిస్థితులు వెంటనే మారటం మొదలవుతాయి అని కూడా చెప్పవచ్చు. కొంతమంది ఉన్న ఉద్యోగాలు మానేసి వేరే ఉద్యోగాలు చేయాలి, ఇందులో మంచిగా వీళ్ళ టాలెంట్కి తగినంత జీతం రావట్లేదు అనుకొని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఎంత ప్రయత్నించినా కూడా వారికి వేరే ఉద్యోగాలు అనేవి అయితే దొరకవు అన్నమాట. ఇందులో ఉండి చేయలేక వేరే దొరకక వారు నానా అవస్థలు పడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా వారు కోరుకున్న ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే లభించి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా అవసరమైన చోటు నుంచి ఏదన్నా పనులు వస్తాయి, ఆ పనులకి డబ్బు అవసరం అవుతుంది. ఆ డబ్బు కోసం ఎలా ఎలా అని టెన్షన్ పడేవారికి కూడా అనుకోని చోట్ల నుంచి డబ్బు అనేది వచ్చి ఆ పని అనేది అయి తీరుతుంది. ఇది చాలామందికి మొదటి పదకొండు రోజుల్లోనే కనిపించే ఫలితం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మన జీవన స్థితిలో ఈ మాట చెప్పుకోవటం వల్ల వచ్చే మార్పులు ఏమిటంటే అప్పుల నుండి తొందరగా అంటే తొందరగా అండి బయటపడే దారులు అయితే కనిపిస్తాయి. వ్యాపారంలో అనుకోని లాభాలు మొదలవుతాయి. ఇంట్లో గొడవలు అవుతూ ఉంటాయి చాలామందికి, అది తగ్గిపోయి శాంతి సంతోషం పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో ప్రతిబంధకాలన్నీ తొలగిపోతాయి. ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంటే చాలు మీరు అపార సంపాదన అనేది మీ వైపుకి వచ్చి మీ దారిలో వచ్చేసి మీ వైపుకు తిరుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ మంత్రం జపించగానే లోపల విశ్వాసం పెరిగి బయట పరిస్థితులు మలుపు తిరుగుతాయన్నమాట. నెమ్మదిగా జీవితం అనేది కోటీశ్వర స్థాయికి తీసుకువెళ్ళిపోతుంది. ఇది ఎంత నమ్మకంతో మనం పనిచేస్తే అంత నమ్మకంగా ఇది వెళ్తుందనే చెప్పాలి. ఇక అంటే చాలా నమ్మకం పెట్టుకొని చేస్తే రిజల్ట్ అనేవి కొందరికి తొందరగా వస్తాయి, కొందరికి గత జన్మ కర్మ పాపాలని బట్టి కొంచెం లేటుగా వస్తాయి. కానీ కోటీశ్వర స్థితికి మటుకు వెళ్ళి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు. అందుకండి చంద్రగ్రహణం అంటేనే భయం, కానీ వాస్తవానికి ఇది అపార శక్తిని కలిగి ఉంటుందనే చెప్పాలి. అంటే బాగా పవర్ఫుల్ అనే చెప్పాలి. మన పూర్వ శాస్త్రాలు, జ్యోతిష్యం, వేదాలు అన్నీ కూడా చంద్రగ్రహణ శక్తిని ప్రత్యేకంగా వివరించాయి అని కూడా పండితులు అంటున్నారు. అసలు ఈ చంద్రగ్రహణ శక్తి అంటే ఏమిటి అన్నది తెలుసుకొని మనం పరిహారంలోకి వెళదాం. అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. చంద్రుడు ఏమిటంటేనండి మనసు మన భావోద్వేగాల అధిపతి అనే చెప్పాలి. చంద్రుడు మన మనసు, ఆలోచనలు, భావాలు, సంపద మీద ప్రభావాన్ని చూపుతాడు. చంద్రగ్రహణ సమయంలో చంద్రుడి ప్రకాశం తగ్గినా అతని శక్తి వంద రెట్లు పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ సమయంలో మన ఆలోచనలు విశ్వానికి నేరుగా చేరుతాయి. దానికి తోడు రేపు పౌర్ణమి కూడా. ఇక పరిస్థితి ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే ఆలోచించి చూడండి అని పండితులు అంటున్నారు. కాబట్టి రేపటి రోజుని అస్సలు మీరు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎక్కువ సమయం కూడా తీసుకోదు. ఇది కేవలం మీరు చక్కగా ఈ ఒక్క వాక్యాన్ని అనుకుంటే చాలు. ఇక వేదాలు ఏం చెప్తున్నాయి? గ్రహణ కాలం లోపల చేసే జపం, ధ్యానం, పూజ ఫలితాలు సాధారణం కంటే వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని చెప్తున్నాయి. అందుకే మహర్షులు, యోగులు గ్రహణ సమయంలో తప్పనిసరిగా జపాలనేవి చేసేవారు అని కూడా చెప్పవచ్చు. శాస్త్రపరమైన శక్తి కూడా ఉంటుందనే చెప్పాలి. చంద్రుడు నీటి ప్రభావం మీద ఆధారపడతాడు. మన శరీరంలో కూడా సెవెంటీ పర్సెంట్ నీరు ఉంటుంది. ఈ చంద్రగ్రహణ సమయంలో మన శరీరంలోని ప్రాణశక్తి కదలికలు మారుతాయన్నమాట. ఆ సమయంలో చేసిన మంత్రాలు, అఫర్మేషన్లు మన శరీరం, మనసు, ప్రకృతితో నేరుగా ఏమవుతుందంటే చక్కగా కలిసిపోతాయనే చెప్పాలి. అప్పుడు మన పనులు అనేవి చాలా తొందరగా అవుతాయన్నమాట, కనెక్ట్ అవుతాయన్నమాట ప్రకృతితో నేరుగా. దాంతో మన పనులు అనేవి చాలా తొందరగా అవుతూ ఉంటాయి. అంతేకాకుండా సంపద ఆకర్షణ శక్తి అనేది విపరీతంగా వస్తుంది. చంద్రగ్రహణం రోజున చెప్పిన మాటలు, ఆలోచనలు మ్యాగ్నెట్లా పనిచేస్తాయన్నమాట. ధనం, అదృష్టం, విజయం అనుకోని వేగంతో ఆకర్షిస్తాయి. అందుకే శాస్త్రం చెప్తుంది, ఈరోజు జపించిన ఒక్క మాట మీ జీవితాన్నే మార్చేస్తుంది అని. పాప పుణ్య పరిహార శక్తి అనేది కూడా చెప్పవచ్చు. గ్రహణ సమయంలో చేసిన దానం, పూజ, జపం ఇలాంటి మాటలు వల్ల పూర్వజన్మ పాపాలు కూడా కరిగిపోతాయి. దానం చేసిన వారికి అది అనంత ఫలాన్ని ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు. అసలు చంద్రగ్రహణానికి ఉన్న అసలైన పవర్ ఏంటి? మనసులోని ఆలోచనలని విశ్వానికి నేరుగా చేరవేయటం, జపం, మంత్రాలు వెయ్యి రెట్ల శక్తి ఇవ్వటం అన్నమాట. అదృష్టంకి సంపద ఆకర్షించటం, ఇంకా పాప పరిహారాల్ని తొలగించటం అన్నమాట. ఈ విధంగా మనం పరిహారం అనేది చేస్తే పాపాలు అనేవి తొలగిపోతాయి. అందుకే చంద్రగ్రహణం అంటే భయపడే సమయం కాదు, మనం వినియోగించుకోవాల్సిన శక్తివంతమైన సమయం అని కూడా పండితులు అంటున్నారు.
ఇక పరిహారంలోకి వెళదాం. చంద్రగ్రహణం మొదలైన తర్వాత కళ్ళు మూసుకొని లోతుగా శ్వాస తీసుకోవాలి. ఈ చెప్పే మాటని పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు మెల్లగా జపించండి. ఇలా జపించేటప్పుడు మనసులో నేను కోటీశ్వరుణ్ణి, నా జీవితం అంతా కూడా సంపదతో నిండిపోతుంది అనే భావనలో ఉండాలి మీరు అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీరు ఇది జపిస్తున్నప్పుడు మనసులో ధనం, అదృష్టం, సుఖ సమృద్ధి మీ దగ్గరికి వస్తుంది అనుకొని మీరు ఊహించాలి. ఈ విధంగా చేయటం వల్ల చంద్రశక్తి మీ ఆర్థిక జీవితాన్ని శుభ ప్రభావంతో నింపుతుంది. మీ మనసులో ఉన్న డబ్బు సంబంధమైన కోరికలన్నీ నెరవేరుతాయి. వ్యాపారంలో లాభాలు, ఇంట్లో శాంతి మరియు అనుకోని డబ్బు ప్రవాహం అయితే వచ్చి తీరుతుంది. మీరు ఇది చేసేటప్పుడు అండి సైలెంట్గా ఉండాలి వాతావరణం. చంద్రగ్రహణం మొదలైన తర్వాత మీరు ఎక్కడ ఉన్నా కూడా రెండు నిమిషాలు అనమాట కళ్ళు మూసుకొని శ్వాస చక్కగా పీల్చుకొని స్థిరంగా రిలాక్స్గా ఉండండి. మీ బాడీని రిలాక్స్ చేసుకొని మంత్రం వచ్చేసి, అంటే మీరు పలకాల్సిన పదం వచ్చేసి ఓం చంద్రమాసే నమః అని మొదలు పెట్టండి. మధ్యలో ఏం చేస్తారు, ఐదవసారి లేదా పదకొండవసారి జపించే సమయంలో శబ్దాన్ని కొంచెం బలంగా చెప్తూ ఇలా అనండి, ఈ గ్రహణ క్షణం నుంచి నేను అపర కోటీశ్వరుణ్ణి. ఈ మాట వింటూనే మీకే గూస్ బంప్స్ వస్తాయి. అలా ఉండాలన్నమాట. అలా చెప్పుకోండి. అర్థమైంది కదండి? ఐదవసారి లేదా పదకొండవసారి మీరు మొత్తం దీన్ని పదకొండు సార్లు లేకపోతే ఇరవై ఏడు సార్లు జపించినా సరిపోతుందనే చెప్పాలి. అది మళ్ళీ ఏమిటంటే ఈ శక్తివంతమైన మాట తర్వాత తిరిగి మళ్ళీ మంత్రం కొనసాగించండి. ఓం చంద్రమాసే నమః అని మొత్తం అండి ఇరవై ఏడు సార్లు పూర్తి చేసి చివర్లో చేతులు జోడించి ఇలా చెప్పండి, సంపద నా వైపు వస్తుంది, ఆగిపోకుండా ప్రవహిస్తుంది అని చెప్పండి. ఎందుకంటే సాధారణంగా మంత్రం జపిస్తున్నప్పుడు అకస్మాత్తుగా శబ్దం పెంచి ఆర్థిక శక్తివంతమైన వాక్యం పలకటం వల్ల మీలోనే కాకుండా ఒక చుట్టూ ఉన్న ప్రకృతిలో కూడా ఒక అద్భుతమైన వైబ్రేషన్ అనేది వస్తుందన్నమాట. ఈ మంత్రం ప్లస్ ఈ అఫర్మేషన్ కలయిక కావటం వల్ల ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. ఈ పద్ధతిలో మీరు చేసిన మంత్ర చంద్రగ్రహణ శక్తిని నేరుగా పట్టుకుంటుంది అని కూడా చెప్పవచ్చు. ఈ ఓం చంద్రమాసే నమః మంత్రం జపించాల్సిన దానికి కారణం ఏంటి అంటే చంద్రుని శక్తి అండి. చంద్రుడు మన మనసుకు అధిపతి. మనసు ఎలా ఉంటే మన ఆలోచనలు అలా ఉంటాయి. మన ఆలోచనలు ఎలా ఉంటే మన జీవితం అలా ఉంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. చంద్రగ్రహణ సమయంలో చంద్రుని శక్తి అత్యంత ప్రభావవంతమై ఉంటుందన్నమాట. ఈ సమయంలో ఈ మంత్రం జపిస్తే చంద్రశక్తి నేరుగా మన మనసులోకి దిగుతుంది. అదృష్టం, సంపద ప్రవాహంలా వస్తుంది. చంద్రుడు ఆకర్షణ శక్తికి ప్రతీక. మీరు జపించే ఈ మంత్రం మీ జీవితంలో ధనం, సౌభాగ్యం, శాంతిని ఆకర్షిస్తాయి. చంద్రశక్తి వల్ల అనుకోని చోట్ల నుంచి డబ్బు ప్రవాహం విపరీతంగా మొదలవుతుంది. అంతేకాదు, మనసు ప్రశాంతంగా ఉంటేనే ఆరోగ్యం నిలుస్తుంది. ఈ మంత్రం మనసుని ప్రశాంతంగా చేసే మానసిక ఒత్తిడి, భయం, ఆందోళన అన్నిటినీ తొలగిస్తుందన్నమాట. ఆరోగ్యంగా ఉండటం వల్లే సంపద అనేది నిలుస్తుంది. అంతేకాదు, గ్రహదోష నివారణ కూడా ఉపయోగపడుతుంది. ఎలాగా అంటే జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే అప్పులు, తలనొప్పులు, కుటుంబ సమస్యలు అనేవి వస్తాయి ఎవరికైనా సరే అని పండితులు అంటున్నారు. ఈ మంత్రం జపిస్తే చంద్రగ్రహ దోషాలన్నీ కూడా కరిగిపోతాయి. ఇక చంద్రగ్రహణం ప్లస్ పౌర్ణమి ఈ రెండు కలిసినప్పుడు శక్తి వంద రెట్లు పెరుగుతుంది. ఈ సమయంలో చెప్పిన ఒక మంత్రం వేల సార్లు జపించిన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అందుకే రేపు రేపటి రోజున ఈ మంత్రాన్ని జపిస్తే అపార సంపద, అద్భుతమైన అదృష్టం అనేది మీకు కలుగుతుంది. ఓం చంద్రమాసే నమః మంత్రం అంటే అర్థం, చంద్రదేవా నా జీవితాన్ని ప్రకాశవంతంగా ప్రశాంతంగా చేసి సంపదతో నింపుము అనే ఒక శక్తివంతమైన ప్రార్థన అన్నమాట. ఈ ప్రార్థన అనేది చంద్రగ్రహణ సమయంలో జపిస్తే మనసు ప్రశాంతమవుతుంది, అదృష్టం తెచ్చుకుంటుంది, సంపద మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మంత్రం తర్వాత మీరు చేయాల్సింది కూడా ఉందండి. పక్కన అయిపోయింది కదా అని వీడియో టక్కమని బంద్ చేసి వెళ్ళకండి. స్నానం చేయాలండి. చంద్రగ్రహణం పూర్తయ్యాక తప్పనిసరిగా స్నానం చేయాలి. ఇది మీ చుట్టూ ఏర్పడిన నెగిటివ్ శక్తుల్ని తొలగిస్తుంది, కొత్త ఉత్సాహం, పవిత్రతను ఇస్తుందన్నమాట. అలాగే ఇంట్లో తులసి చెట్టు లేదా గది మధ్యలో అన్న ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఈ దీపం వెలిగించడం ద్వారా మంత్రం వల్ల ఏర్పడిన పాజిటివ్ ఎనర్జీ అనేది స్థిరపడుతుందన్నమాట. అలాగే మీరు నైవేద్యంగా ఏం చేస్తారంటే తీపి పదార్థాలు, బెల్లం పాయసం ఇలాంటివి ఏమన్నా చేసి మీ కుటుంబ సభ్యులతో పంచుకుంటే ఆర్థిక శక్తి రెట్టింపు అవుతుంది. అంతేకాదండి, మీరు తెల్లారేం చేస్తారంటే కనీసం ఒక రూపాయి, ఐదు రూపాయలు లేదా ఆహారంగా అయినా సరే ఎవరికైనా ఇవ్వండి. గ్రహణ శక్తి వల్ల వచ్చిన సంపద ప్రవాహం నిలకడగా ఉండటానికి దానం చాలా ముఖ్యమైనది. అంతేకాదు, దీపం వెలిగించిన తర్వాత గట్టిగా చెప్పండి మంత్రం తర్వాత మాట, సంపద నా వైపు వచ్చి ఆగకుండా ప్రవహిస్తుంది అని అఫర్మేషన్ ఇచ్చేసేయండి. ఇది మీ మనసులోని శక్తిని విశ్వాస విశ్వానికి తెలియజేస్తుందన్నమాట. ఈ మంత్రం వల్ల శక్తి మీ ఇంట్లో స్థిరపడుతుంది. ఆర్థిక స్థితి ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఇక అనుకోని డబ్బు అవకాశాలు, వ్యాపార లాభాలు, ఉద్యోగ వృద్ధి అనేవి మొదలవుతాయి అని కూడా చెప్పవచ్చు. మీరు ఓం చంద్రమాసే నమః అనే మంత్రాన్ని చంద్రగ్రహణం సమయంలో జపించిన వెంటనే మనిషి పరిస్థితి లోపల బయట మూడు స్థాయిల్లో మారుతుంది. మంత్రం చెప్పగానే మనసులో మార్పు, ముందుగా ఉన్న భయం, టెన్షన్ అన్నీ కూడా పోతాయి. లోపల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి రేపు మీరు ఎలాగైనా సరే ఏం చేసినా చెయ్యకపోయినా చక్కగా ఈ ఒక్క మాట అనండి చాలు, అపర కోటీశ్వరులు అయి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు.